Hi friends, welcome back to Hyderabadis all mixture. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ములకడల కాంబినేషన్ తో తెలంగాణ స్పెషల్ ఫిష్ అయినటువంటి koramenupulusu, అలాగే కొరమేను చేపల వేపుడు ఈ రోజు వీడియోలో నేర్చుకుంటూ, అలాగే చికెన్, గుడ్లు, మటన్ లో లేనటువంటి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కేవలం చేపల్లోనే ఉంటాయని అంటారు. ఇంతకీ ఆ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అంటే ఏంటి, అవి మనకు హెల్త్ బెనిఫిట్స్ ని ఎలా కలిగిస్తాయి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కొరమేను చేప ముక్కల్ని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఆ తర్వాత ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి వాసన లేకుండా శుభ్రంగా కడిగి ఆరబెట్టాలి. తర్వాత ఆ చేప ముక్కల్లో కొంచెం పసుపు, ఉప్పు, సరిపడా కారం, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నూనె, అలాగే వేయించి పొడి చేసినటువంటి మెంతులు, జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసి ఆ ముక్కలకంతా పట్టేటట్టు కలిపేసి మూత పెట్టి కాసేపు పక్కన పెట్టుకోవాలి.
ఒక 1 అవర్ తర్వాత ఇందులో నుంచి తల, తోక, కొంచెం లావుగా ఉన్నటువంటి పీసులన్నీ కూడా పులుసు కోసమని, సన్నగా వెడల్పుగా ఉన్న కొన్ని ముక్కలేమో ఫ్రై కోసమని ఇలా వేరు వేరు చేసి పక్కన పెట్టుకున్నాను. పులుసు కోసమని ఇలా ఉల్లిగడ్డనైతే కాలుస్తున్నానండి. ఇలా ఉల్లిగడ్డను కాల్చి మనం పేస్ట్ చేసుకుంటే చాలా మంచి డిఫరెంట్ టేస్ట్ అనేది ఉంటుంది. వీటితో పాటుగా ఎండు కొబ్బరి, కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర ఉంటే కొంచెం గసగసాలు కూడా వేసుకోండి, బాగుంటుంది. కానీ మా వారికి ఇష్టం ఉండదు, అందుకే స్కిప్ చేశాను. అలాగే కొన్ని ధనియాలను కూడా వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి చేపలలో దొరుకుతాయి. ఇవి శరీరానికి కావలసినటువంటి మంచి కొవ్వు అన్నమాట. దీనివల్ల మన మెదడు చురుగ్గా పనిచేస్తుంది, కళ్ళకు చాలా మంచిది, అంతేకాకుండా గుండెకు చాలా మంచిది, చర్మాన్ని హైడ్రేట్ గా ఉంచుతుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది, ఒంట్లో ఎక్కడైనా వాపులు ఉంటే వాటిని తగ్గిస్తాయి అన్నమాట. ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేది కేవలం చేపలలోనే ఉంటుందండి, అంటే గుడ్లు, మటన్, చికెన్ లో ఉండదన్నమాట. తెలుసుకున్నారు కదండి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వల్ల మనకు కలిగేటువంటి హెల్త్ బెనిఫిట్స్ గురించి. ఇక తెలంగాణ స్టైల్లో కొరమీను చేపల పులుసు తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా ఒక చేపల దాకా అంటే వెడల్పు పాటి ఒక బాండీని తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసి వేడయ్యాక కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసేసి కలిపి ఆ తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసేసి కలుపుకోవాలి పచ్చిదనం పోయేదాకా. ఇప్పుడు కొంచెం పుదీనా, మెంత్యాకు, అలాగే పసుపు కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. కొంచెం వెడల్పుగా అనుకొని అప్పుడు ఈ చేప ముక్కలను వేసేసి మూత పెట్టుకోవాలి గట్టి పడేదాకా. ముక్క గరిటెతో కాకుండా గిన్నెను పైకి కిందికి అనుకోవాలి. అప్పుడు చేప ముక్కలు కాసేపటి తర్వాత ముక్క గట్టిగా అయిన తర్వాత రెండో వైపు పడతాయి. ఆ ముక్కలు కూడా గట్టిగా అయ్యేంత వరకు మూత పెట్టేసి కాసేపు ఉంచాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ములక్కాయ ముక్కలను వేసేసి మూత పెట్టి మరి కాసేపు మగ్గించాలి. ఇలా ములక్కాడలు వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. అంతేకాకుండా ములక్కాడ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మనము తినేది ఫ్యాట్ ఎక్కువ కదా, అంటే మంచి ఫ్యాట్ అనుకోండి, కొంచెం చెడు ఫ్యాట్ కూడా ఉంటుంది కదా నాన్ వెజ్ అంటే, అలాంటిది మనకు బ్యాలెన్స్ అవుతుంది అనమాట. సో నాన్ వెజ్ తిన్నప్పుడు ఇలాంటివి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా మంచిగా బాగుంటుంది అనమాట. హెల్దీలో హెల్దీ అనమాట. హై ప్రోటీన్ కూడా మనకు వస్తుంది, ఫైబర్ కూడా వస్తుంది. ఇక ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని అయితే ఇందులో వేసేసి అటు ఇటు మెల్లిగా కదుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు మీకు కావలిస్తే కొంచెం కారము సరిపోదు అని అనుకుంటే కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకొని మరి కాసేపు వాటంతటికి స్ప్రెడ్ అయ్యేలాగా పెట్టేసి మూత పెట్టి ఆ తర్వాత కొంచెం పులుసును, చింతపండు పులుసును మనకు కావాల్సినంత వేసి ఉడికించాలి. ఈ లోపల స్టవ్ మీద ఒక బాండి పెట్టేసేసి ఇందాక పక్కన పెట్టుకున్నటువంటి చేప ముక్కలను వేసి వేయించుకోవాలి. ఆయిల్లో కాకుండా పెనం మీద వేయించుకోవచ్చు. అలాగే ప్యాన్లో కూడా కొంచెం లైట్గా ఆయిల్ వేసేసి కూడా వేయించుకోవచ్చు. కాకపోతే నాకు ఓపిక లేక ఇలా చేసేసుకున్నాం, ఎప్పుడూ ఒకసారి కదా. అలా చేసేసుకొని టిష్యూ పేపర్ మీదకి తీసుకున్నట్లయితే మంచి క్రంచీగా ఉండేటువంటి టేస్టీ ఫిష్ ఫ్రై అయితే మనకు రెడీగా ఉంటుందండి. మీకు కావస్తే కార్న్ ఫ్లోర్ వేసుకోవచ్చు, రైస్ ఫ్లోర్ వేసుకోవచ్చు, శనగపిండి కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఏమి వేయలేదండి. జస్ట్ వాటిని ఎలాగైతే ముందు మనం మసాలాలు పట్టించి పెట్టామో వాటినే వేసాను. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఇలా కూడా. చాలామంది పిల్లలు పులుసులో ఉన్నటువంటి చేప ముక్కలను తినరు. ఇలా ఫ్రై చేస్తే మాత్రం ఇష్టంగా తింటారు. సో అందుకోసమని కొన్ని చేప ముక్కలు అలాగే చేప పులుసు కూడా చేశాను. ఇక పులుసు రెడీ అయిపోయిందండి. చేప ఎప్పుడైనా కానీ మనకు ఇంకా 5 నిమిషాల్లో ఉడుకుతుంది అనే ముందరే ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ హీటులోనే ఉడికిపోతుంది అనమాట. అందుకే కొంచెం ముందే ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, మీకు ఇంకా గ్రేవీ చిక్కగా కావాలనుకుంటే కొంచెం ధనియాల పొడి అలాగే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. ఈ ములక్కాడలు మటన్లో కూడా చాలా బాగుంటాయండి. ఇక చేపలోని ములక్కాడలు కూడా ఉడికిపోయాయండి. ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ అయినటువంటి తెలంగాణ స్పెషల్ కొరమీను చేప పులుసు అలాగే చేప ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ రెసిపీకి ఒక లైక్ ఇస్తూ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.